Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక మిధున అయితే గుడికి వెళ్తానికి రెడీ అవుతుంది. దేవా అయితే మిథునని తీసుకుని గుడికైతే వెళ్తాడు. కానీ అక్కడ ఎంత ఎదురు చూసినా సరే లలిత రాదు. ఇక లలిత రాకపోవడంతో మిధున లలితకి ఫోన్ చేస్తుంది. ఇక లలిత, మిధున గుడికి రాలేకపోయాను, నువ్వు ఇంటికెళ్ళిపో, మరొకసారి గుడికెళ్ళినప్పుడు నిన్ను రమ్మంటాను అని చెప్పడంతో ఇక మిధున ఎలాగో గుడికి వచ్చామని చెప్పి దేవాని తీసుకుని లోపలికైతే వెళ్తుంది. ఇక దేవా మిధున ఇద్దరు కూడా అడుగులో అడుగు వేసి గుడిలో దర్శనం చేసుకుని తిరిగి ఇంటికి వెళ్తూ ఉండగా ఇక తన స్నేహితుడు దేవాని చూసి, అన్నా నువ్విక్కడే ఉన్నావా, మీకోసం ఇంటికెళ్ళాను, ఇదిగో అన్నా బైక్ అని అంటుంటే, రేయ్ ఏంట్రా వెటకారంగా ఉందా, ఇప్పుడు ఈ బైక్ని ఆ బైక్ని ఎలా తీసుకెళ్తాను అని చెప్పి ఇక దేవా అడుగుతూ ఉంటే దేవా మాటలకి ఇక అతని స్నేహితుడు తలగొక్కుంటూ సారీ అన్నా సారీ అని చెప్పి ఇక ఇంటికి తీసుకెళ్లి పెడతానని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మిథున అయితే దేవాతో కలిసి వెళ్తూ, దేవా నిజంగానే నువ్వు ఈరోజు రాత్రికి ఇంటికి రావా అని అడగడంతో ఆ మాటలకి దేవా, నీకు ఒక్కసారి చెప్తే అర్థం కదా, అందుకే నిన్ను మీ పుట్టింటికి పొమ్మన్నాను అని చెప్పి ఇక దేవా అయితే మిథునతో చెప్పి అక్కడి నుంచి ఇంటికైతే తీసుకెళ్తాడు. ఇంకా ఇక్కడ చూస్తే దేవాకి బైక్ ఇవ్వ ఇస్తానన్న వ్యక్తి బైక్ ఇచ్చేసి అక్కడి నుంచి పురుషోత్తం దగ్గరికి వెళ్తాడు. ఇక పురుషోత్తం అయితే అతన్ని చూసి, ఏంట్రా ఒక్కడివే వచ్చావు, దేవా ఏది దేవా ఏడి అని అడగడంతో ఇక అతను, అన్నా ఈ రెండు రోజులు దేవా ఎక్కడికి రానని చెప్పాడు, పైగా ఇంట్లో ఎవరు ఉండరు, మిథునకి నేనే తోడుగా ఉండాలి అని చెప్పాడు అని చెప్పడంతో ఒక్కసారిగా పురుషోత్తం షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావురా, ఇంట్లో ఎవరూ లేకపోవడమేంటి అని అంటుంటే, అవునన్నా వాళ్ళమ్మ వాళ్ళు ఏదో సంబరాలని చెప్పి పక్కూరెళ్లారు, ఇంట్లో దేవా దేవా భార్య మాత్రమే ఉన్నారు, దేవా భార్య దేవాని ఇంట్లోనే ఉండమని చెప్పిందట అని చెప్పి ఇక అతనైతే పురుషోత్తానికి చెప్పడంతో పురుషోత్తం సరే నువ్వు వెళ్ళు అని చెప్పి ఇక దేవాకి కాల్ చేస్తాడు. ఇంతలో దేవా ఆ ఫోన్ చూసి ఇక లిఫ్ట్ చేయడంతో పురుషోత్తం, దేవా నీతో అర్జెంటుగా మాట్లాడాలి, త్వరగా రా అని చెప్పడంతో ఇక దేవా, అన్నా ఈరోజు రావడం కుదరదు, మనం ఏదన్నా ఉంటే ఎల్లుండి చూసుకుందాం అని చెప్పి ఇక పురుషోత్తం ఫోన్ని దేవా కట్ చేస్తాడు. ఒక్కసారిగా పురుషోత్తం చాలా కోపంగా ఈ ఈ పురుషోత్తం కాల్ని కట్ చేస్తాడా దేవా అని చెప్పి ఇంకా ఆవేశపడుతూ ఉంటే పురుషోత్తం పక్కనున్న వ్యక్తి, అన్నా దేవా పరిస్థితి మనం కూడా అర్థం చేసుకోవాలి కదా. చూడన్నా, దేవా మన మనిషి, అందుకే కదా దేవుడమ్మా డబ్బాస చూపించినా సరే దేవా ఆ డబ్బుకి లొంగకుండా తిరిగి మన దగ్గరికి వచ్చేశాడు. పైగా ఆ దేవుడమ్మకి అర్థమయ్యేలా కూడా చెప్పాడు అని చెప్పడంతో ఇక పురుషోత్తం కొద్దిసేపు ఆలోచించి, రేయ్ ఇంట్లో ఎవ్వరూ లేరని దేవానే చెప్పాడు కదా, దేవాని పూర్తిగా మన వైపుకి లాక్కోవాలి అంటే ఆ మిథునని దేవా నుంచి దూరం చేయాలి. ఒక్కసారి మిస్ అయింది, ఈసారి మాత్రం ఆ మిథున మిస్ అవ్వకూడదు అని అంటుంటే అతనైతే, అన్నా ఏం మాట్లాడుతున్నావన్నా, ఇప్పుడు అత మిథున మీద అటాక్ చేస్తే దేవ మనల్ని అంత ఈజీగా వదిలేస్తాడా ఏంటి అని అంటుంటే, రేయ్ ఈ అటాక్ మనమే చేస్తున్నామని దేవా అస్సలు అనుకోకూడదు. దేవాకి ఏం మాత్రం కూడా అనుమానం రాకుండా ఆ మిథునని లేపేయాలి. పైగా ఇది చేసింది ఆ దేవుడమ్మాయి అని దేవా నమ్మేలా చేయాలి అని చెప్పడంతో, ఏంటన్నా ఏం మాట్లాడుతున్నావు, ఇదంతా దేవుడమ్మాయి చేసిందంటే దేవా ఎందుకు నమ్ముతాడు అని అంటుంటే, రే నేను చెప్తున్నానుగా, ముందు నువ్వు నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పి పురుషోత్తమైతే అతనితో ఏదో మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా ఇదేలా ఉండగా ఇక్కడ చూస్తే దేవుడమ్మ కూడా దేవా ఇంట్లో ఎవ్వరూ లేరన్న సంగతి తెలుసుకొని ఇక ఎలా అయినా సరే దేవాని అలాగే చంపేయాలని, దేవాని చంపేస్తే ఇక ఆ పురుషోత్తంని ఎదుర్కోవడం చాలా ఈజీ అని దేవుడమ్మ ప్లాన్ చేస్తుంది. ఇక తన మనుషులతో ఆ దేవాని చంపేమని చెప్పడంతో ఇక తన మనుషులు దేవా ఇంటిని ఇంటిని చుట్టుముట్టడానికి ఇంకా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ చూస్తే పురుషోత్తం మనుషులు కూడా దేవా ఇంటిని చుట్టుముట్టి ఎలా అయినా సరే మిథునని చంపాలని ప్లాన్ చేసుకుంటారు. ఇక ఇదే ఇలా ఉండగా మిథున అయితే దేవా దగ్గరకు వచ్చి, హాయ్ మగుడ్స్, ఈరోజు మనిద్దరం మాత్రమే ఉన్నది, అందుకే నీకోసం నేను నీకు ఇష్టమైన మటన్ బిర్యానీ చేయాలనుకుంటున్నాను అని అంటుంటే ఇక దేవా అయితే, ఏయ్ నీకేమన్నా పిచ్చా, నేను ఇంట్లో ఏమీ తిననని నీకింతకు ముందే చెప్పాను, అయినా నన్ను ఎందుకు ఇసుకిస్తున్నావు, నేను ఇప్పుడు బయటకెళ్తే మళ్ళీ ఎప్పుడొస్తానో కూడా నాకే తెలీదు అని అంటుంటే, చూడు మగడ్స్, నువ్వు బయటికెళ్ళవన్న సంగతి నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక మిథున దేవాతో మాట్లాడుతూ ఉండగా సడన్గా పురుషోత్తం నుంచి దేవాకి కాల్ అయితే వస్తుంది. ఇక దేవా మిథున మిథున నేను వాగు అన్నట్టుగా చేతిని అడ్డం పెట్టి ఫోన్ లిఫ్ట్ చేయబోతుంటే ఇక మిథున ఆ ఫోన్ని లాక్కుంటుంది. ఏయ్ అన్న ఫోన్ చేస్తున్నాడు ఇవ్వవే అని అడుగుతూ ఉంటే, చూడు నేను నీతో మాట్లాడుతున్నప్పుడు మధ్యలో ఈ ఫోన్లేంటి అని చెప్పి ఇక మిధున అయితే దేవాకి ఫోన్ ఇవ్వకుండా ఇక ఫోన్ని వెనక్కి దాచిపెడుతుంది. ఇక దేవా అయితే మిధున దగ్గర నుంచి ఫోన్ లాక్కోవడం కోసం చాలాసేపు ప్రయత్నిస్తుండగా సడన్గా ఆ ఫోన్ నేల పడిపోతుంది. అలా పడిపోవడంతోనే ఫోన్ ఒక్కసారిగా స్విచ్ ఆఫ్ అవుతుంది. ఒసే రాక్షసి, ఫోన్ కింద పడేసావు కదే, చెప్తా నీ పని అని చెప్పి ఇక మిధున ఫోన్ని తీసుకుని అది కూడా నేలకేసి కొడతాడు. ఒక్కసారిగా మిధున ఫోన్ కూడా పగిలిపోతుంది. అలా రెండు ఫోన్లు పగిలిపోవడంతో మిధున దేవా ఇద్దరు కూడా ఒకరినొకరు కోపంగా చూసుకుంటారు. ఇక మిధున అయితే చాలా కోపంగా దేవా చేసిన పనికి దేవాని కొట్టడానికి మీదకెళ్తుంది. ఇక మిధున అయితే, వసే రాక్షసి, నువ్వు కూడా నా ఫోన్ పగల కొట్టావు కదా, మరి అప్పుడు నేనేం చేయాలి అని అంటుంటే, చూడు నీ ఫోన్ అనుకోకుండా కింద పడిపోయింది, కానీ నువ్వు నా ఫోన్ని కావాలని కింద పడేశావు నిన్ను అని చెప్పి ఇక మిధున అయితే దేవా మీదకి వెళ్తూ ఉంటుంది. ఇక దేవా అయితే మిధున నుంచి తప్పించుకోవడానికి ఇక రకరకాలుగా ప్రయత్నిస్తూ ఉంటాడు. అలా ఇద్దరు కూడా ఒకరినొకరు కొట్టుకుంటూ సడన్గా కాలు జారి ఒకరి మీద ఒకరు పడిపోతారు. అలా ఒకరి మీద ఒకరు పడిపోవడంతో ఇక మిధున దేవా ఇద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటూ ఉంటారు. ఇక ఒక్క క్షణం వాళ్ళిద్దరి మధ్యలో ఏదో మైకం కమ్మినట్టుగానే అయిపోతుంది. ఇంకా దేవా అయితే మిథునని అలా చూస్తూ మిథునని ముద్దు పెట్టుకోవడానికి ప్రయత్నిస్తుంటాడు. ఇక మిథున కూడా చిన్నగా కళ్ళని మూసేస్తుంది. ఇక అలా దేవా మిథునని ముద్దు పెట్టుకునే టైంలో సడన్గా ఎవరో విండో తల విండోకి ఉన్న అద్దాన్ని పగలకొట్టిన శబ్దం వినిపిస్తుంది. ఒక్కసారిగా ఇద్దరు కూడా మైకంలో నుంచి బయటకొచ్చి ఎవరినారు సర్దుకుని ఇక బయటకైతే వెళ్తారు. ఇక బయట నుంచి కొంతమంది రౌడీలు మిథున మీద అటాక్ చేస్తూ ఉంటారు. ఇక దేవ అయితే మిథునకి అడ్డంగా నుంచుని ఆ రౌడీల్ని చితకబాతాడు. అలాగే ఎవరు మీరు, అసలు ఎందుకొచ్చారు, ఎందుకు మిథున మీద అటాక్ చేస్తున్నారు అని చెప్పి వాళ్ళ నుంచి చాలా రకాలుగా ప్రయత్నించినా ఇక వాళ్ళైతే ఏం చెప్పకుండా దేవాతో ఫైట్ చేస్తుంటారు. ఇక ఇంకొంతమంది రౌడీలు దేవా దేవాని అటాక్ చేస్తుంటే ఇక అక్కడే ఉన్న మిథున అది ఆపడానికి పక్కన ఉన్న ఒక పెద్ద కర్రని తీసుకుని వాళ్ళని కొడుతూ ఉంటుంది. అలా ఇద్దరూ కలిసి ఆ రౌడీల్ని చితకబాత్తారు. అలా కొట్టడంతో ఇద్దరు కూడా కొట్టి కొట్టి అలసిపోతారు. ఇక మిథున అయితే దేవాని చూస్తూ, చూసావుగా చూసావుగా నువ్వు ఆ పురుషోత్తం దగ్గర పని చేయడం వల్లే నీ మీద ఇలా రౌడీలు అటాక్ చేస్తున్నారు, నీతో పాటు నన్ను కూడా చంపాలని చూస్తున్నారు అని అంటుంటే, ఏయ్ నీకందుకే చెప్పాను, నువ్వు నా జీవితంలో ఉంటే ఇదిగో ఇట్లాంటివే ఎదుర్కోవాల్సి వస్తుందని. కానీ అవి వాటిని వినిపించుకోకుండా నీ భార్యగా నేను ఇంట్లోనే ఉంటాను, నేను నీ పక్కనే ఉంటాను అంటూ నన్ను అనుక్షణం చావగొడుతున్నావు. నీకు ఒక్కసారి చెప్తే అర్థం కావట్లేదు, అసలు ఇలా కాదు అని చెప్పి ఇక దేవా అయితే మిథున చెయ్యి పట్టుకుని బలవంతంగా అక్కడి నుంచి తీసుకెళ్తుంటాడు. ఇక మిథున అయితే వదులు వదులు దేవా, నన్ను వదులు, కాస్త నేను చెప్పేది విను దేవా అని చెప్పి ఇక మిథున అయితే దేవాకి ఎంతగానో నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తున్నా సరే దేవా అస్సలు వినిపించుకోకుండా మిథునని బలవంతంగా తన చెయ్యి పట్టుకుని ఇక బండి మీద కూర్చోపెడతాడు. మిథున మాత్రం బండి మీద కూర్చోకుండా అస్తమాను దిగిపోతూ ఉంటుంది. అనుకోకుండా సడన్ గా పెద్ద వర్షం వస్తుంది. అలా వర్షం రావడంతోనే మిథున మిథున అయితే ఒక్క మాట కూడా మాట్లాడకుండా అక్కడే స్తంభంలాగా నుంచుంటుంది. ఇక దేవా అయితే ఏయ్ లోపలికి రా, వర్షం పడుతుంది అని అంటుంటే నేను రాను, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి ఇక మిథున అయితే అక్కడే నుంచుని ఉంటుంది. దేవా చూడు, ఇట్లాంటి మొండు పట్టు పట్టద్దు, మర్యాదగా లోపలికి రా అని చెప్పి ఇక మిథున చెయ్యి పట్టుకుని బలవంతంగా లోపలికి తీసుకొస్తుండగా అనుకోకుండా పెద్ద ఉరుము ఉరుముతుంది. అలా ఉరమడంతో మిథున భయంతో దేవాని వెనక నుంచి హత్తుకుంటుంది. ఒక్కసారిగా మిథున అలా వెనక నుంచి వచ్చి హత్తుకోవడంతో దేవా తనని తాను మైమర్చిపోతాడు. ఇక మరొకసారి ఉరుము గట్టిగా ఉరమడంతో మిథున దేవాకి మరి కాస్త దగ్గరగా పట్టుకుంటుంది. ఇక మిథున అలా పట్టుకోవడంతో దేవా తనని తాను మైమరిచిపోతాడు. అలా మిథున దేవా ఆ రోజు రాత్రి ఒకరినొకరు దగ్గరైపోతారు. ఇక దేవా మిథున ఒకరి మీద ఉన్న ఒకరి మీద ఉన్న ప్రేమని ఒకరికొకరు పంచుకుంటూ ఇక ఆ రోజు అనుకోకుండానే ఇద్దరు కూడా దగ్గరైపోతారు. ఇక మిథున అయితే ఉదయాన్నే నిద్రలేచి దేవాని అంత దగ్గరగా చూసేసరికి తనని తాను సిగ్గుపడుతూ అక్కడి నుంచి లేచి బయటికి వెళ్ళిపోతుంది. ఇక దేవా అయితే కళ్ళు తెరిచి చూసేసరికి రాత్రి ఏం జరిగిందో గుర్తు చేసుకుని ఛా, ఇన్ ఇలా ఇలా జరగకూడదు, ఇలా ఎందుకు జరిగింది అన్నట్టుగా ఇక దేవా అయితే చాలా అంటే చాలా కోపంగా తను అక్కడి నుంచి బయటకైతే వెళ్ళిపోతాడు. ఇక మిథున చక్కగా స్నానం చేసుకుని దేవా కోసం కాఫీ కలిపి ఇక దేవా దగ్గరికి వెళ్తుంది. దేవా మిథున వస్తుందని గమనించి తను పట్టించుకోకుండా మరోవైపు దిక్కులు చూస్తుంటాడు. ఇక మిథున అయితే దేవా దగ్గరికి వెళ్ళి హాయ్ మగుడ్స్, నీకోసం స్ట్రాంగ్గా కాఫీ కలిపాను ఇదిగో అని చెప్పి ఇక మిథున అయితే దేవాకి కాఫీనైతే ఇస్తుంది. దేవా వద్దు, నాకేం వద్దు అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే మిథున దేవా చెయ్యి పట్టుకుని ఆగు ఆగు దేవా, ఇంకా ఎందుకు నన్ను దూరం పెడుతున్నావు? ఎన్ని రోజులు నీ దగ్గర భార్యగా కూడా పనికిరాను అన్నా నువ్వే నన్ను భార్యగా దగ్గరకు తీసుకుని భార్యాభర్తల బంధానికి బంధాన్ని ముడివేశావు. ఇప్పుడు నువ్వే నా నుంచి దూరంగా వెళ్ళిపోతున్నావు. అసలు ఏంటిదంతా? చూడు, నువ్వు నేను సంతోషంగా ఉండాలన్నా అలాగే మనిద్దరం మన ఇద్దరి మధ్యలో ఈ ప్రేమ ఎప్పుడు ఇలాగే పదిలంగా ఉండాలన్నా నువ్వు ఆ రౌడీయిజం నుంచి మామూలు మనిషిలా మారిపోవాలి. అలా ఉంటే నాతో పాటు మావయ్య గారు అలాగే మా నాన్నగారు కూడా చాలా ఆనందపడతారు. నిన్ను నా జీవితం నుంచి దూరంగా వెళ్ళిపోమని చెప్పిన నాన్నగారే తిరిగి మళ్ళీ మీ ఇద్దరు భార్యాభర్తలుగా సంతోషంగా ఉండండి ఆయనే దీవిస్తారు. ప్లీజ్ దేవా, నా మాట విను దేవా అని చెప్పి ఇక మిథున అయితే దేవాని హత్తుకుని దేవా గుండెల మీద తలపెట్టి తన మనసులో ఉన్న మాటని దేవాకైతే చెప్తుంది. దేవా మిథునని దూరంగా జరిపి, చూడు ఇట్లాంటివేమీ వర్కౌట్ అవ్వో, రాత్ర జరిగింది ఒక పీడకలగా మర్చిపో, ఇంకెప్పుడు ఇట్లాంటి విషయాలు నాతో చెప్పాలని ప్రయత్నించద్దు. నా జీవితమే ఒక రౌడీయిజం, దాని నుంచి బయటికి రావడం అనేది ఎన్నటికీ జరగదు అని అంటుంటే, ఆగు ఆగు, ఏంటి ఏం మాట్లాడుతున్నావు? రాత్రి జరిగింది పీడకలగా మర్చిపోవాలా? అసలు ఏమనుకుంటున్నావు నా గురించి? చూడు, నువ్వు ఇలా మాట్లాడతావని నేను అస్సలు ఊహించలేకపోయాను అని చెప్పి మిథున అయితే చాలా కోపంగా దేవా వైపు చూస్తుంది. ఇక దేవా మిథునకి ఏం చెప్పాలో అర్థం కాక అసలు ఏం మాట్లాడాలో తెలియక తను తనలో తను సతమతమైపోతూ అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతుంటాడు. ఇక మిథున అయితే, దేవా చూడు, నువ్వు ఏదో మా నాన్నగారికిచ్చిన మాట కోసం నా జీవితం నుంచి వెళ్ళిపోవాలి అనుకుంటున్నావు, కానీ నీ మనసులో ఉన్న నన్ను తీసేయగలవా? నా మీద నువ్వు పెంచుకున్న ప్రేమని మర్చిపోగలవా? చెప్పు చెప్పు దేవా చెప్పు అని చెప్పి ఇక మిథున అయితే దేవాని గట్టిగా నిలదీస్తుంది. ఇక మిథున తనని అన్ని రకాలుగా ప్రశ్నించడంతో దేవా కూడా తట్టుకోలేక మిథునని గట్టిగా హత్తుకుంటాడు. నన్ను నన్ను క్షమించు మిథున, నీ విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేస్తున్నాను. చూడు, నా వల్ల నీకు ప్రాణహాని ఉందనే నిన్ను దూరం పెడుతున్నాను, కానీ నేను దూరం పెట్టే కొద్దీ నువ్వు నాకు దగ్గరవుతున్నావు. అలాగే నీ ప్రేమతో నన్ను నేను మర్చిపోయేలా చేస్తున్నావు. నిన్ను నేను వదులుకోలేను మిథున, వదులుకోలేను. నువ్వు చెప్పినట్టుగానే ఈ రోజు నుంచి రౌడీయిజాన్ని వదిలేస్తాను, నీకు నచ్చినట్టుగానే ఉంటాను అని చెప్పి ఇక దేవ అయితే తన మనసులో ఉన్న ప్రేమని మిథున ముందు బయట పెడతాడు. ఇక ఇదిలా ఉండగా పురుషోత్తమైతే తను పెట్టిన రౌడీలని కొడుతూ, రేయ్ మీకు డబ్బులిచ్చి బిర్యానీలు పెట్టి నా దగ్గరుంచుకుంది నేను చెప్పింది చేయమని, అంతేగాని ఆఫ్టర్ ఒక్కడిని ఒక్కడిని మీరందరూ కలిసి చంపలేకపోయారు అని చెప్పి ఇక దేవాని చంపడానికి పంపించిన రౌడీలనైతే ఆ దేవుడమ్మ కొడుతూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే మిథునని చంపలేకపోయారని చెప్పి ఇక పురుషోత్తం తాను పెట్టిన రౌడీల్ని తిడుతూ ఉంటాడు. ఇక ఇంతలో అందులో ఒక వ్యక్తి, సార్ వాళ్ళిద్దరూ కలిస్తే మామూలుగా లేదు సార్, వాళ్ళిద్దరూ కలిసి మమ్మల్ని చితిక బదారు సార్ అని చెప్పి ఇక ఆ రౌడీలైతే పురుషోత్తంతో మాట్లాడుతూ ఉంటారు. ఇక ఇంతలో అక్కడికి ఆదిత్య అయితే వస్తాడు. ఆదిత్య చప్పట్లు కొడుతూ ఒక రకంగా నవ్వుతూ, పురుషోత్తం ఆఫ్టర్ ఆల్ ఒక ఆడదాన్ని చంపలేకపోయాడు, ఛీ నీలాంటి వాడితో నేను డీల్ కుదుర్చుకుంటున్నానా అని చెప్పి ఇక ఆదిత్య అయితే పురుషోత్తంతో మాట్లాడుతూ ఉంటే పురుషోత్తం ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, చూడు నీకు ముందే చెప్పాను, మిథునని చంపాలని ప్రయత్నిస్తే అది దేవా ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోడు. అలాగే నీకు మరొక అవకాశం కూడా ఇచ్చాను, దేవాగాడిని చంపేసి మిథునని నాకు అప్పగించమని. కానీ మీరు నా మిథునని చంపాలని ప్రయత్నించారు, అందుకే ఆ దేవా మిమ్మల్ని బాగా చితకబాదాడు. చూడండి, ఇదంతా చేసింది మీరే అన్న సంగతి దేవాకి తెలిస్తే తర్వాత నీ పరిస్థితి ఏమవుతుందో అర్థం చేసుకో. చూడు, నా మాట విని దేవాగాడిని చంపేసి ఆ చావుని నీ రాజకీయానికి భవిష్యత్తుకి సింపతి కింద వాడుకో. చూడు, నీకు చిలక్కి చెప్పినట్టు చెప్తున్నాను అని చెప్పి ఇక ఆదిత్య మాట్లాడుతుంటే, రేయ్ ప్రతిసారి వచ్చి నన్ను రెచ్చగొడుతున్నావు, ముందు నిన్ను చంపేయాలి అని చెప్పి ఇక పురుషోత్తమైతే ఆదిత్యని పట్టుకుంటాడు. ఒక్కసారిగా ఆదిత్య ఇంకా పురుషోత్తమైతే ఆదిత్యని కొట్టబోతుంటే ఆదిత్య ఏంటి నన్నే కొడుతున్నావా అని అంటుంటే ఇక ఆదిత్యని దూరంగా నెట్టేసి, రేయ్ రే రేయ్ మీరందరూ కలిసి నన్ను నన్ను హంతకుడిగా మార్చకండి, నా రాజకీయ భవిష్యత్తుకి అవి చాలా దూరంగా ఉండాలి అని చెప్పి ఇక పురుషోత్తమైతే ఆదిత్యని దూరంగా నెట్టేస్తాడు. ఇక ఇదిలా ఉండగా దేవుడమ్మ పురుషోత్తానికి కాల్ చేస్తుంది. ఒక్కసారిగా పురుషోత్తం దేవుడమ్మ ఫోన్ చూసి షాక్ అవుతాడు. ఇదేంటి ఈ దేవుడమ్మ నాకు కాల్ చేస్తుంది అని అనుకుంటూ ఉంటాడు. ఇక ఇదిలా ఉండగా మిధున అయితే దేవా కోసం టిఫిన్ రెడీ చేస్తుంటే దేవా మిధున దగ్గరగా వెళ్ళి నేను కూడా హెల్ప్ చేయనా అని అడుగుతూ ఉంటాడు. ఇక మిధున ఏం అక్కర్లేదు, నేనే నా చేతులతో మీకు టిఫిన్ చేసి తినిపిస్తాను అని చెప్పి ఇక మిధున మాట్లాడుతూ ఉంటుంది. ఇక తన చేతులతో టిఫిన్ రెడీ చేసి దేవాకి తినిపిస్తూ ఉండగా ఇక ఊరు వెళ్ళిన దేవా కుటుంబం మొత్తం ఇంటికైతే వస్తుంది. ఒక్కసారిగా వాళ్ళిద్దరినీ అలా చూసేసరికి చాలా ఆనందపడుతుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో ఇలాగే జరగాలని మీరు కోరుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.